సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చాలా సుదినం, చాతుర్మాస్యం. మరి ఈ చాతుర్మాస్యంలోనే మన శ్రీకాకుళం జిల్లా నరసింగపల్లి గ్రామ కాపురస్తులు వాస్తవ్యులు శ్రీ దారపు జోగారావు గారు ఈ చాతుర్మాస్య విశిష్టతలోనే తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టి పరమపదాన్ని పొందారు. మరి ఎంతమందికో ఎన్నో ఎన్నో జన్మల సుకృత ఫలాలు ఉంటే తప్ప ఇటువంటి ఈ నాలుగు మాసాలైనటువంటి పుణ్యదినాల్లో శరీరం విడిచిపెట్టడము అంటే ఆయన కేవలం వైకుంఠ పదానికి చేరుకున్నారు అని అర్థం. అది మనం కావాలంటే వచ్చేది కాదు, వారి జన్మలు వారి కర్మలు అనుసారంగానే అవన్నీ వస్తుంటాయి. మరి వారిని చూస్తుంటే మా దుక్కు చూస్తున్నట్టే ఉన్నారు. వారికి మరి చందన స్వామి వారికి ఏం తేడా లేదు, ఇద్దరు అన్నదమ్ముల్లాగా కనిపిస్తున్నారు. మరి అంతటి వారి తాలూకా ఆ తండ్రి యొక్క క్రమశిక్షణలో, ఆ తండ్రి యొక్క అడుగుజాడల్లో తాను కూడా చంద్ర చంద్రరావు అనేటువంటి పదాన్ని చందన స్వామిగా సార్థకం తీసుకొస్తూ ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రతి చోట ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటూ తన వంతు సేవ చేస్తూ ఆర్థికంగా మానసికంగా వారికి సేవలు అందిస్తూ ఆధ్యాత్మిక జీవితం గడపడం అంటే చందన స్వామి వారు కూడా అనేక అనేక జన్మల్లో పుణ్యకర్మలు చేసిన వారు అని తెలియజేయడం. అందులో అన్నిటికన్నా గొప్పతనం ఏంటంటే ఆనాటి ఒకనాటి కలియుగ గీతాచార్యులు పూజ్యపాదుల పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 అభేదానంద స్వామి వారి శిష్యులు అవ్వటం మరొక విశేషం. మరి ఆ రోజు ఆ రోజుల్లో ఎడ్ల బడిలో అభేదానంద స్వామి వారు ఉపన్యాసం చెప్తే వేలాది జనాలు తరలి వచ్చేవారు. మరి అటువంటి అభేదానంద భారతి స్వామి వారికి ఏకైక సన్యాస శిష్యులు మేమైతే మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు, శిష్యులుగా ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి మేము కూడా మా దగ్గర కూడా మంత్రదీక్ష తీసుకున్న వారందరూ కూడా ఈ గ్రామమే పునీతం చేసేసారు. నేను వస్తే తప్పకుండా ఈ గ్రామానికి వస్తాను, కానీ దూరంలో ఉన్నాం కాబట్టి కార్యక్రమాలు ఏముంటే సాధువులు ఇందాక చెప్పారు, సాధు దర్శనం పుణ్యం అని. సాధువు అంటే మంచి స్వభావం కలిగేవారని, సర్వత్రా సర్వజీవుల్లో సమభావం చూసేవారని, ఏ జీవికి హాని కలిగినా తనకు కలిగిందని బాధపడేవాడు, ఏ జీవికి ఆనందం కలిగినా తనకు ఆనందం కలిగినటువంటి ఆనందించేవాడే సాధుతత్వం. అది సన్యాసులైనా సరే, గృహస్థులైనా సరే, బ్రహ్మ బ్రహ్మచారులైనా సరే, వానప్రస్థులైనా సరే. కాబట్టి అటువంటి నిత్యానందంతో ప్రయాణం చేసిన వ్యక్తులనే సాధువులు అంటారు. మరి అటువంటి సాధు జీవితం జోగారావు గారు తన జీవితంలో నడుచుకుంటూ వెళ్ళారు. మరి అదేవిధంగా ఆ బాటలో అభేదానంద స్వామి శిష్య బృందం అంతా కూడా, మన చందన స్వామి వారు కూడా చక్కటి కార్యక్రమం తీసుకెళ్తున్నారు. మళ్ళీ రామాలయం గుడి తయారవుతుంది, కన్స్ట్రక్షన్ అవుతుంది. అది కూడా చాలా దివ్యంగా భవ్యంగా జరగాలి. మరి అటువంటి పుణ్య దివసంలో మేము కూడా ఈరోజు వచ్చి ప్రత్యేకంగా వారు ఇందాక వారు అనేటట్టు మానవుడు మానవునికి జీవాత్మకి చావులు పుట్టుకలు రెండూ లేవు, అందరూ ఉన్నవారే. బట్టలు చిరిగిపోతే కొత్త బట్టలు ఎలా మార్చుకుంటామో ఇది కూడా అంటే అది విషయం మనం అందరం చెప్తాం. ముందుగా ఒక గీతాన్ని అందరూ అంటారు కదనండి. ఓ రామ శ్రీరామ, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. తన వారెవరో తెరవారెవరో, తనువు రాలితే తదుపరి ఎవరో, తన వారెవరో తెరవారెవరో, తనువు రాలితే తదుపరి ఎవరో. ఉన్నంత కాలం ఎంతెంతో మోహం, ఉన్నంత కాలం ఎంతెంతో మోహం, ఎన్నడు తీరును ఈ వింత దాహం. ఓ రామా శ్రీరామ, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. ఇల్లు మిగలదు, ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. ఇల్లు మిగలదు, ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. చివరికి మిగిలేది చేసిన పుణ్యం, చివరికి మిగిలేది చేసిన పుణ్యం, అది చేయగలిగిన బ్రతుకే ధన్యం. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. కలిమిలేములు వెలుగు నీడలు, హోరుగాలిలో ఊగే ఓడలు. కలిమిలేములు వెలుగు నీడలు, హోరుగాలిలో ఊగే ఓడలు. కడలి దాటితే కడలి దాటితే తన గెలుపు కాదు, కడలి దాటితే తన గెలుపు కాదు, నడుమ మునిగిన ఓటమి కాదు. ఓ రామా శ్రీరామా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. చెప్పండి. శ్రీ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామ వరాననే. రాముని ప్రాణము హనుమన్నా, రాముని ప్రాణము హనుమన్నా, హనుమకు ఊపిరి రామన్నా, హనుమకు ఊపిరి రామన్నా. రాముని ప్రాణము హనుమన్నా, హనుమకు ఊపిరి రామన్నా. రాముని ప్రాణ రాముని వంటి రాజే లేడు, పావని వంటి బంటే లేడు. రాముని వంటి రాజే లేడు, పావని వంటి బంటే లేడు. అవనికి వీరే ఆదర్శం, సేవక ప్రభులకు నిదర్శనం. రాముని ప్రాణము హనుమన్నా, హనుమకు ఊపిరి రామన్నా. ఒకరు లేక ఇంకొకరు ఉండలేరు ఒక క్షణమైనా. రాముని ప్రాణము హనుమన్నా, హనుమకు ఊపిరి రామన్నా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
గుండైపోకండి, నెమ్మదిగా చెప్పండి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. మన మధ్యలో ఆంజనేయ స్వామి కూర్చోన్నాడు కనబడకుండా, ఎవరెలా పాడుతున్నారో చూస్తుంటాడు. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. చెప్పండి. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. సుందర రూప సాధురాం, సుందర రూప మేఘశ్యాం, గంగా తులసి సాధురాం. చెప్పండి, చెప్పారా? భద్రగిరీశ్వర సీతారాం, భక్త జనా ప్రియ సీతారాం. భద్రగిరీశ్వర సీతారాం, భక్త జనా ప్రియ సీతారాం.